నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అమ్మవారి గుడిలో ఏదైతే ఈరోజు మనం అమ్మవారికి పూజించుకొని ఆ దేవస్థానంలో జరుగుతున్న అపచారాల గురించి మాట్లాడటానికి ఇక్కడ రావడం జరిగింది.
పెట్టు పెట్టాను
ప్రతిరోజు కూడా ఏదో రకమైన అపచారం, ఏదో రకమైన వివాదాలు అమ్మవారి గుడిని పూర్తిగా కూడా ఈ యొక్క పరిపాలనలో కనపడుతుంది.
పెట్టు
ఏది ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనలో ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే మొన్న భవానీ దీక్షలు చూసుకుంటే గనక భవానీ దీక్షలు చూసుకుంటే గనక స్వయంగా ఈవో అండ్ చైర్మనే ఇరుముళ్ళు ఇప్పే పరిస్థితి. చైర్మన్ ఈవోనే భవానీ యొక్క ఇరుముళ్ళు ఉన్నాయి కదా, అవి ఇరుముళ్ళు వాళ్లే విప్పే పరిస్థితి. గతంలో ఇరుముళ్ళన్నీ కూడా అర్చకులు, ప్రధాన అర్చకులు, గురు భవానీలో విప్పేవాళ్ళు. ఆ శాస్త్రాలన్నీ మారిపోయి ఇదిగోండి ఈవో గారు చేపెడతారు, లోపల చైర్మన్ గారు చేపెడుతున్నారు ఇరుముడి బంధాల్లో. వీళ్ళు ఏమన్నా భవానీ దీక్ష చేపట్టారా? చేపట్టలేదు. ఈయన ఒక అధికారి, ఇతను ఒక చైర్మన్. అంటే ఆ రెండు హోదాలు ఉంటే ఉంటే ఏదైనా చేసే ఇచ్చా.
హలో,
చూడండి, ఇద్దరు కూడా ఇరుముళ్ళు చేతులు పెడతారు.
ఫోన్ చేద్దాం.
వీళ్ళ మీద ఎక్కడా కూడా కనీసం ఎంక్వైరీ చేసిన పరిస్థితి లేదు.
అదే కదా.
మళ్ళీ పైపెచ్చు దీన్ని సమర్థిస్తూ దుర్గగుడి అధికారుల చేత మళ్ళీ దీన్ని క్లారిఫికేషన్ ఇప్పించాడు. ఇందులో ఏమన్నా క్లారిఫికేషన్ క్లియర్ గా ఇరుముళ్ళలో చేతులు అనేది నలభై ఒక్క రోజులు దీక్షలో ఉండి భవానీలు వచ్చి చాలా గిరి ప్రదక్షిణ చేసి, దాదాపు గిరి ప్రదక్షిణ చేసి హోమగుండంలో నెయ్యిని సమర్పించుకొని కొబ్బరి చిప్పని హోమగుండంలో వేసి ఇరుముడి విప్పాల్సిన పరిస్థితి. కానీ ఇది అధికారులను, పాలక మండలి ఈ యొక్క అపచారానికి మద్దతు పలుకుతూ వాళ్లే చేస్తుంటే అసలుకి వైదిక ధర్మం ఏమైపోతుందో మాకు అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు నాడు మూడు గంటలు సుమారు అమ్మవారి గుడిని చీకట్లో ఉంచారని, చీకట్లో కరెంటు తీసేశారు. అడిగితే విద్యుత్ శాఖ ఏమో మా పక్క ఉన్నాయని చెప్పి విద్యుత్ శాఖ చెప్పడం, అధికారులేమో మేము కట్టాల్సిన పని లేదు, మాకు వాళ్ళకి లావాదేవీలు, రెండు ఒకటే ప్రభుత్వం కాదా? రెండింటికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదా? ఉప ముఖ్యమంత్రి